కనిష్కా దేవుడమ్మతో మాట్లాడుతూ, నాకు నువ్వు ఒక పని చేసి పెడితే నువ్వు ఊహించనంత మేలు చేస్తాను అని ఆశ పెట్టగానే దేవుడమ్మ ఒప్పుకుంటుంది. ఒక ప్లాన్ని చెప్తుంది కనిష్కా. తన ప్లాన్ ప్రకారం ఒక పూలమాలలో తాళిని ఎవరికీ కనబడకుండా సెట్ చేస్తుంది కనిష్కా. దేవుడమ్మ తన మీదికి దేవుడు పూనినట్టు ఊగిపోతూ ఉండగా అందరూ భయంతో వణుకుతూ ఉంటారు. పూజారి గారు ఊరికి ఏదైనా ఉపద్రవం వచ్చే ముందు దేవుడమ్మ మీదికి దేవుడు వస్తాడని, దేవుడు అలా పలికిస్తాడని చెప్తూ ఉంటాడు. ఇక దేవుడమ్మ బసవరాజుని పిలుస్తూ, బసవరాజు, నీ వల్ల పాపం జరిగింది. నీ కొడుకుకి ఒక అమ్మాయితో నిశ్చితార్థం చేశావు. నీ కొడుకు మరొక అమ్మాయిని కోడలుగా తీసుకొచ్చాడు, పాపం జరిగింది అని అంటూ ఉండగా అందరూ భయంతో వణుకుతూ ఉంటారు. తులసి చేతులెత్తి దండం పెడుతూ, ఇప్పుడు పరిష్కారం కావడానికి ఏం చేయాలో చెప్పమ్మా అని అడుగుతూ ఉండగా, నిశ్చితార్థం ఆయన అమ్మాయి మెడలో పూలమాల వెయ్యాలి అని అనడంతో సిద్దు వెయ్యను అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు పూజారి గారు, ఇంకా ఏమి ఆలోచించకు బాబు, ఆ అమ్మాయి మెడలో పూలమాల వెయ్యి అని అనడంతో పూలమాల తీసుకుంటాడు సిద్దు. తులసి ఏడుస్తూ ఉంటుంది. ఈ కనిష్కా మాత్రం సంతోషపడుతూ ఉండగా కనిష్కా మెడలో తాళి ఉన్న పూలమాలని వేసేస్తాడు సిద్దు. ఇప్పుడు నేను కూడా తన భార్యని అని గొడవ చేస్తుందా కనిష్కా? ఈ మోసం చేసి చేసుకున్న పెళ్లిని సిద్దు తులసి ఒప్పుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.